హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నేను వచ్చేసా. సో ఈరోజు ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది, నైట్ ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది. అయినా షాప్లోనే ఉన్నామండి. సో ఎందుకంటే ఫుల్ బిజీగా ఉంది ఇంతవరకు, ఇప్పటిదాకైతే ఫుల్ బిజీగా ఉండటం వల్ల ఇక్కడే ఉన్నాను. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వెళ్ళలేదు. మార్నింగ్ టెన్కి షాప్, టెన్ కాదండి నైన్ థర్టీకి షాప్ ఓపెన్ చేశాను. స్టిల్ ఇప్పటిదాకా కూడా ఇక్కడే ఉన్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వెళ్ళలేదు. సో మా సార్ వచ్చేసి లంచ్కి వెళ్ళన్నా కూడా నేను వెళ్ళలేదు, అంత బిజీగా ఉంది. సో ఇప్పుడు దాకైతే బిజీ బిజీ బిజీ. కానీ ఇప్పుడు లాస్ట్ మినిట్లో ఎందుకో ఫుల్ బోర్గా అనిపిస్తుంది, బోర్ కొడుతుంది, లోన్లీ ఫీలింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఎందుకో లోన్లీ లోన్లీగా అనిపిస్తుంది షాప్లో కూర్చుంటే. కానీ ఆకలి కూడా అలానే వేస్తుందండి, బాగా ఫుల్గా ఆకలి వేస్తుంది. మా సార్ని ఫ్రైడ్ రైస్ తీసుకురమ్మంటే తీసుకురానన్నారు, కానీ నేను మాత్రం బయటకు వెళ్ళి ఖచ్చితంగా ఫ్రైడ్ రైస్ తినే తినేదే. అంత బాగా ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తుంది. మా సార్ ఆకలేస్తుంది అనగానే జాంకాయలు అరటిపళ్ళు తీసుకొచ్చారు, కానీ వాటితో మాత్రం కడుపు నిండదు కదండి. సో అందుకనే బయటకైతే వెళ్తాను, చికెన్ ఫ్రైడ్ రైస్ కొనుక్కొని తినేస్తాను. మా సార్ నా వైపు కోపంగా చూస్తున్నారు, అయినా పర్లేదు. రీల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.